హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నా. కావాల్సిన పదార్థాలు: ఒక కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఒక టమోటా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటా కొంచెం మగ్గాలి. ఇప్పుడు చికెన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. శుంఠి వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి 1 table spoon. Garam masala, chicken masala half table spoon పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర, 2 పచ్చిమిర్చి వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకొని వేసుకోవాలి చికెన్లోకి. ఒక 6-7 నిమిషాలు బాగా చికెన్ ఫ్రై చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. అది మగ్గే లోపల 2 గ్లాసులు బియ్యం వేసుకొని వాష్ చేసుకున్నాం. 2 గ్లాసులు బాస్మతి బియ్యం కడుక్కొని ఒక 10 నిమిషాలు సైడ్కి పెట్టుకున్నాం. చికెన్ బాగా ఒక 6-7 నిమిషాలు ఉడికింది. ఇప్పుడు 2 గ్లాసులు బియ్యంకి 3.5 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఎసురు తెరులుతూ ఉంది. ఒక నింపండు రసం పిండుకోవాలి. ఇందాక కడిగి పెట్టుకున్న బియ్యము వేసుకోవాలి. ఇప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి ఇలా కలిసి కుక్కర్ మూత వేసుకోవాలి. 2 విజిల్ రావాలండి. కరెక్ట్గా బియ్యం ఉడికింటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. 2 విజిల్ వచ్చి చల్లారింది. ఇప్పుడు విజిల్ పోయింది. మూత తీసి చూస్తాం.
ఉదురుదురుగా చాలా బాగుందండి. చికెన్ గ్రేవీ వేసుకుంటే.